ఆధార్ కార్డు తోటి voter ID link. So ఇది చాలా మంచి నిర్ణయం. ఎందుకంటే చాలా ప్రాంతాల్లో, మన రాష్ట్రంలో, మన దేశంలో చాలా ప్రాంతాల్లో దొంగ ఓట్లు, అక్కడ బీహార్, యూపీ నుంచి బతకనీకి వచ్చిన వానికి ఈడ ఓటు ఉంటుంది. అప్పటికప్పుడు ఆ ఎలక్షన్ల మందం క్రియేట్ చేస్తారు. ఇప్పుడు వాని ఫామ్లలో, వీని ఫామ్లలో పనిచేసేవానికి ఓటర్ ఐడి క్రియేట్ చేసి దొంగ ఓట్లు వేపిస్తారు. ఇక్కడ మనోళ్ళు అక్కడికి బతకని పోతే అక్కడ దొంగ ఓట్లు క్రియేట్ చేస్తున్నారు. సో ఇట్లా దొంగ ఓట్లు క్రియేట్ కాకుండా ఎక్కడ ప్రాపర్గా ఆధార్ కార్డు ఉందో ఆధార్ కార్డుతో లింక్ చేస్తే కనుక ఈ దొంగ ఓట్లను తగ్గించే అవకాశం అయితే ఉంది. ఆధార్తో ఓటర్ ఐడి లింక్ అనే వార్త చూస్తున్నాం మనం. ఎన్నికల సంఘం కసరత్తు చేస్తోంది. కేంద్ర హోంశాఖ, న్యాయ మంత్రిత్వ శాఖ, యుఐడిఏఐ ప్రతిపా ప్రతినిధులతో సమావేశం అయితే నిర్వహిస్తోంది. రాజ్యాంగం, సుప్రీంకోర్టు సూచనల మేరకే ఈ ప్రకారమే ఈ ప్రక్రియ ఉండబోతుందని ఎలక్షన్ కమిషన్ అయితే చెప్తోంది. ఆధార్ కార్డుతో ఓటర్ ఐడిని అనుసంధానం చేసేందుకు ఎన్నికల సంఘం కసరత్తు చేస్తోంది. దీనిపై కేంద్ర హోంశాఖ, న్యాయ మంత్రిత్వ శాఖ, యుఐడిఏఐ ప్రతినిధులతో మంగళవారం సమావేశమైంది. దీనిపై నిపుణుల అభిప్రాయం సైతం తీసుకోనున్నట్టు ఈసీ అయితే వెల్లడించింది. సో మొత్తం ఒకసారి పూర్తి వివరాలు పదో పేజీలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది ఒక మంచి నిర్ణయం ఇట్లా చేయడం అనేది. ఇగో ఆధార్ కార్డుతో ఓటర్ గుర్తింపు కార్డును అనుసంధానించే అనుసంధానించేందుకు ఎన్నికల సంఘం సన్నాహాలు చేస్తోంది. దీనికి సంబంధించిన అంశంపై చర్చించేందుకు ఈసీ మంగళవారం కేంద్ర హోంశాఖ, న్యాయ మంత్రిత్వ శాఖ, యుఐడిఏఐ ప్రతినిధులతో సమావేశమైంది. ఈ భేటీలో భాగంగా ఆధార్తో ఓటర్ ఐడిని అనుసంధానించడంపై ఏకాభిప్రాయం కుదిరింది. దీనిపై త్వరలోనే నిపుణుల అభిప్రాయం సైతం తీసుకోనున్నట్లు ఈసీ తెలిపింది. ఓటర్ ఓటర్ కార్డును ఆధార్తో అనుసంధానించే పని రాజ్యాంగం, సుప్రీంకోర్టు సూచనల ప్రకారం జరుగుతుందని స్పష్టం చేసింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ ప్రకారం భారత పౌరుడికి మాత్రమే ఓటు హక్కు ఇస్తారు. కానీ ఆధార్ అనేది వ్యక్తిగత గుర్తింపు, వ్యక్తి గుర్తింపు మాత్రమే కాబట్టి ఓటర్ ఫోటో ఐడి కార్డును ఆధార్తో అనుసంధానించడానికి అన్ని చట్టాలను పాటించాలి అని తెలిపింది. మరోవైపు ఆధార్తో ఓటర్ ఐడి కార్డులను ప్రజలు స్వచ్ఛందంగా లింకు చేసుకోవచ్చని ప్రభుత్వం అయితే తెలిపింది. సో స్వచ్ఛందంగా ఇది ఐచ్ఛికమే చేసిరట.